కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ బీసీ ప్రజల కోసమే పోరాడితే నేత అనే బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు Ganta Ravikumar అన్నారు. అలాంటి నేతను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి వ్యక్తిగత విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. వరంగల్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి బండి సంజయ్పై వ్యక్తిగత విమర్శలు చేయడం సబబు కాదని అన్నారు. ఢిల్లీలో కాంగ్రెస్ ధర్నా చేస్తే నాయకులు తప్ప ఎవరూ పాల్గొనలేదని విమర్శించారు.
అందరికీ స్వాగతం తెలుపుతూ ఈ సమావేశంలో బీజేపీ వరంగల్ అలాగే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వన్నాల వెంకటరావు, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లాడి తిరుపతి రెడ్డి గారు, తర్వాత జిల్లా కార్యదర్శి గోకర్ వెంకట్ గారు, జిల్లా ఉపాధ్యక్షుడు కనుకుంట్ల రవి పెద్ది నవీన్ గారు, జిల్లా కోశాధికారి పూజన క్రాంతి, జిల్లాలో పాల్గొంటున్నారు.
కేబుల్ ఇవ్వవా?
అలాగే సమావేశాన్ని ఉద్దేశించి.
ఏది? బ్లాక్.
ప్రభుత్వం ఉంది. ఈ అవగాహన లేకుండా పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, వారు చాలా సీనియర్, 40 సంవత్సరాల రాజకీయంలో ఈసారి అవకాశం వచ్చింది. మరి ఈసారి అవకాశం వచ్చినప్పుడు ఉమ్మడి జిల్లా నుండి ఒక టౌన్లో రిప్రజెంట్ చేస్తున్న మీ అనుభవం ఎక్కడ పోయింది? మీరు ఏం మాట్లాడుతున్నారు? రాజకీయాలల్లో విమర్శలు అనేది స్వవిమర్శలు, మంచి విమర్శలు ఉండాలి, కానీ వ్యక్తిగత విమర్శలు చేయాల్సిన అవసరం ఏముంది? బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన బడ్జెట్లు, జిఎస్టీ యొక్క షేర్స్ ఎప్పటికప్పటికి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కేంద్రం సంబంధించిన ప్రతి వాటాను కూడా మా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు తెలంగాణ కోసం పనిచేస్తారు. వారు ఒక ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ అయిన Bharatiya Janata Party national general secretary, వారిని వ్యక్తిగతంగా దూషించి వారు ఏదైతే దొంగ ఓట్లతోని గెలిచారో, మీరు 8 ఎంపీ స్థానాలు ఏదైతే ఉన్నాయో వాటిని రాజీనామా చేయండి అని చెప్పేసి అన్నారు. బండి సంజయ్ గారు క్లియర్గా ఏం చెప్పారంటే, మీరు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజీనామా చేసి ఎన్నికలలో పోదాం, ప్రజలు ఎన్నుకుంటారు, అప్పుడు మీకు తెలుస్తుంది అని చెప్పేసి చెప్పారు. అది అర్థం చేసుకోకుండా నాయిని రాజేందర్ రెడ్డి గారి అవగాహన లోపంతో బండి సంజయ్ గారు మాట్లాడింది ఒకటి, వీరికి అర్థమైంది ఒకటి. రెండు, ఇంకోటి బీసీ లీడర్షిప్ గురించి నాయిని రాజేందర్ రెడ్డి గారు చెప్పారు. బండి సంజయ్ గారు బీసీల కోసము పోరాడే ఒక బీసీ నేత. జరిగితే వాళ్ళు ధర్నా చేస్తుందో ఏ ఒక్క బీసీ కుల సంఘం కూడా అక్కడ సపోర్ట్ ఇవ్వలేదు.
కేవలం కాంగ్రెస్ నాయకులు వారి పదవి కాపాడడం కోసం, రాహుల్ గాంధీ మెప్పు పొందడం కోసం ఇక్కడ నుంచి పోయి ఆ ధర్నాలో పాల్గొన్నారు. ఏంటి మీతో కలిసి పనిచేస్తాం. ఈ వరంగల్ నగర అభివృద్ధి చాలా కుంటుపడి ఉంది. గత తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ నగరంలో మౌలిక సదుపాయాలు ప్రజలకు అందట్లేదు. త్రాగునీటి సమస్య ఉంది, దోమల సమస్య ఉంది, అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది, ఇంటర్నల్ రోడ్ వ్యవస్థ లేక ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది. మీరు ఓట్ల కోసం రాజకీయాలు చేయకండి, అయిపోయింది. అందరం కలిసి పనిచేద్దాం. నగర అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రంలో రెండో రాజధానిగా ఉన్న ఈ పేరుగాంచిన ఈ వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేద్దాం రాండి. ఇంకొక చర్చకు వద్దాము అంటే ఈ నగరానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్ని బడ్జెట్లు, ఎన్ని నిధులు వచ్చాయి, ఏం అభివృద్ధి జరిగిందో మేము వరంగల్ చౌరస్తాలో కూర్చుంటాం. మీరు రాండి, with proofs, GO copies, budget allocation, బ్యాంకులో డబ్బులు పడ్డాయి, కాంట్రాక్టర్కి ఇచ్చిన డీటెయిల్స్ సహా మేము వస్తాం. ఈ విధమైన ఒక మంచి వాతావరణమైన రాజకీయాలు చేద్దామే తప్ప ఈ వ్యక్తిగత దూషణలు.
గమనించాల్సిన పరిస్థితి. ఎందుకంటే సనాతన ధర్మం నుండి రాముడు బీజేపీ పార్టీ వారని చెప్పి అవహేళన చేసి మాట్లాడడం అనేది సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఈ దేశము ఎంతమంది దురాక్రమదారులు పాలించినా కానీ ఈ సమాజం ఇవాళ లక్ష్యం వాళ్ళందరూ కూడా చిన్న చిన్న కులాలుగా, చిన్న చిన్న మతాలుగా ఉండి అందరూ కూడా దేశాన్ని రక్షించుకోవడంలో హిందూ మతం, హిందూ దైవభక్తియే కారణం అని చెప్పి మనం గమనించాలి. అదేవిధంగా ఈ సనాతన ధర్మాన్ని కూడా తెలియకుండా 500 సంవత్సరాల క్రితం నుండి తొక్కిపెట్టిన రామ మందిరాన్ని ముందడు తీసుకొస్తే దాన్ని ఏదో అవహేళన చేసి మాట్లాడడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా రాజ్యాంగాన్ని అవహేళన చేసినట్టుగా సనాతన ధర్మాన్ని కూడా అవహేళన చేస్తే మేము ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం.